ఏపీ ఆర్థిక పరిస్థితిపై ప్రతిష్టకే ముప్పు. రాష్ట్ర ఆర్థిక ప్రతిష్టకు ఎన్నడూ లేని మచ్చ పడుతుందా? రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీతో జారీ చేసిన బాండ్లు మార్కెట్లో పూర్తిగా డిఫాల్ట్ కాబోతున్నాయా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లేదా విభజన తర్వాత రాష్ట్రంలో ఎప్పుడూ రాని దుస్థితి అమరావతి బాండ్లకు వచ్చింది. ఈ బాండ్లకు వడ్డీ రూపంలో చెల్లించాల్సిన నిధులను జగన్ ప్రభుత్వం అందుబాటులో ఉంచలేకపోతుంది. ఇప్పటికే అమరావతి బాండ్లకు క్రిసిల్, అక్యూట్ సంస్థలు రేటింగ్ను కూడా అంటే దారుణంగా తగ్గించేశాయి. అయినా ప్రభుత్వం మేల్కొనడం లేదు. ఈ బాండ్ల ట్రస్టీ బ్యాంకులు ప్రభుత్వానికి ఇప్పటికే తుది నోటీసులు కూడా ఇచ్చాయి. జనవరి 12లో ప్రభుత్వం ఈ బాండ్ల వడ్డీ నిమిత్తం చెల్లించాల్సిన మొత్తాలను డెట్ సర్వీస్ రిజర్వ్ అకౌంట్లో చెల్లించాలని, అంటే జనవరి 11 అర్ధరాత్రికి ప్రభుత్వం ఈ చెల్లింపుల ప్రక్రియ పూర్తి చేయాలని. ఇప్పటివరకు ఆర్థిక శాఖతో ఎలాంటి ప్రయత్నాలు ఏమీ జరగట్లేదు. అయితే ఆర్థిక శాఖ ఉన్నతాధికారుల దృష్టికి ఈ వ్యవహారం చేరలేదని సమాచారం. గడువులోగా చెల్లింపులు పూర్తి కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలను ట్రస్టీ బ్యాంకులు ఉపయోగించుకుని వాటి ఆధారంగా తమ నిధులను రాష్ట్ర ఖజానా నుంచి వసూలు చేసి తమ ఖాతాకు బదలాయించాలని చెప్పేసి రిజర్వ్ బ్యాంకును అయితే కోరుతుందన్నమాట. అంటే ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీ డిఫాల్ట్ అవుతుంది. అదే జరిగితే రాష్ట్రం పరువు గంగలో కలిసిపోయినట్లే. సో ఇది ప్రతి ఒక్క ఉద్యోగికి, ప్రతి ఒక్క పెన్షనర్కి తెలియాలనే ఉద్దేశంతోనే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుందన్నమాట. సో తక్షణం 211 కోట్లు అయితే చెల్లించాలన్నమాట. లేని పక్షంలో ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీ కూడా డిఫాల్ట్గా మారితే రాష్ట్ర పరువు ప్రతిష్ట అన్నీ కూడా గంగలో కలిసినట్టే. సో మరి మీరేమంటారు? ఒక సాటి ఉద్యోగ పెన్షనర్ల కింద ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.